Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజైతే నేను సమోసా చేయబోతున్నానండి. అచ్చం బయట కొన్నట్టే ఉంటుందండి. ఇదైతే చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇంక ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలండి. ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం సమోసాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే నేను ఉల్లిపాయ క్యారెట్ సన్నగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇవి సమోసా షీట్స్ నేను ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నానండి ఒక బౌల్లో. వీటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి ఆనియన్, ఇంకా నేనైతే ఫ్రై చేయనండి, ఇవి ఇలాగనే పచ్చివే వేసేస్తానండి. ఇంకా వీటన్నిటిని బాగా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక్కసారి అయితే మ్యాష్ చేసేసుకోవాలండి. వీటన్నిటిని మ్యాష్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇలా పైకి కిందకి అన్నామంటే మొత్తం మిక్స్ అయిపోతుందండి. ఇందులో వన్ స్పూన్ కారం, పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోండి. కారం వన్ స్పూను, ఉప్పు వేసుకోవాలండి. మా పాపను వేయమంటే చూడండి ఎంత లేట్గా వేస్తుందో. ఇంకా ఉప్పు కూడా కొంచెం వేసేసానండి. ఇంక ఇప్పుడు కొంచెం గరం మసాలా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇంకా వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసి పక్కన పెట్టేసేయాలండి. ఇంకా నేనైతే రెడీమేడ్ సమోసా షీట్స్ తీసుకున్నానండి. ఇంకా ఇది నేను డీమార్ట్లలో, నేషనల్ మార్ట్లో అక్కడ దొరుకుతుంది కదా, ఇంకా అక్కడైతే తెచ్చేసుకున్నానండి. ఇంకా నేనైతే బ్యా ఇది మైదా నీళ్ళల్లో కలిపేసుకున్నానండి. కలిపేసి పెట్టేసుకున్నాను. ఈ విధంగా చూపించిన విధంగా షీట్స్ని మైదా కోట్ చేసేసుకొని ఇంక ఇందులో కొంచెం కొంచెంగా మన ఆనియన్ బ్యాటర్న్ అనేది ఇలా ఫిల్ చేసుకోవాలండి. ఫిల్ చేసుకొని చాలా టైం టేకర్ అండి ఇది. ఇంకా మనం బయట తెచ్చుకున్న వాటికంటే ఇవే చాలా తొందరగా కుక్ అవుతాయండి. చాలా టేస్టీగా కూడా ఉండాయండి. మన రెడీమేడ్ సమోసా అనేది మనం ఇంట్లోనే చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే ఈ విధంగా సమోసాలను అయితే రెడీ చేసి పెట్టేసుకున్నానండి పక్కకి. ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా ఇందులో కూడా మన ఆనియన్ ఫిల్ అని ఫిల్ చేసేసి ఇంకా అన్నిటినీ ఈ విధంగానే చేసేసుకొని మొత్తం మైదా కోట అనేది పెట్టేసుకొని ఇంకా మొత్తం ఈ విధంగానే సమోసాల్లాగా చుట్టేసుకోవాలండి. పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు మనకి ఇంట్లో ఈ విధంగా మనం షీట్స్ అనేవి తెచ్చుకున్నామంటే చేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడైతే నేను ఇంకా ఆయిల్ హీట్ అయిపోయింది కదండి. ఇంకా పిల్లలు అడిగినప్పుడల్లా సరే ఒకటి రెండు మనం ఈ విధంగా చీజ్ సమోసా కానీ ఏ సమోసా కావాలంటే ఆ సమోసాని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడైతే ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. తొందరగానే కుక్ అవుతాయండి ఇవి, టైం కూడా ఎక్కువ తీసుకోదు. ఇంకా ఆయిల్ కొంచెమే హీట్ తక్కువైంది కాబట్టి నాకు కుక్ అవ్వడానికి టైం పడుతుంది. ఇంక ఇప్పుడు ఇవి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేసి తీసేసుకోవడమేనండి. ఇంక ఇవి కొంచెం కలర్ వచ్చాయండి, ఇంకొంచెం కలర్ వస్తే సరిపోతుంది. చూడండి మన సమోసాలు అనేవి ఫ్రై అయిపోయాయండి. ఇంకా తీసేసుకుందామండి. ఇంకా పక్కకు తీసేసుకొని ఇంకొన్ని ఉన్నాయండి, ఇంకా అవి కూడా ఫ్రై చేసుకుంటాను నేనైతే. ఇంక ఇవి తీసేసి అవి ఫ్రై చేసుకుంటానండి. చాలా టేస్టీగా అయితే ఉంటాయండి ఇవి. మనం బయట అచ్చం కొన్న వాటికంటే చాలా సూపర్గా ఉంటాయి. చూడండి ఇంకా నేనైతే మొత్తం చేసేసుకున్నానండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూస్తేనే అర్థమవుతున్నాయి కదా మీకు. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన క్రిస్పీ సమోసా అనేది రెడీ అయిపోయిందండి ఇంట్లోనే. ఇంకా నేనైతే టేస్ట్ అయితే చూశానండి. ఇంకా నాకైతే నోరు కాలిపోయిందండి, వేడి వేడిగా ఉందండి. చాలా సూపర్గా అయితే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.